అందరికీ సాయిరామ్. ఎలా ఉన్నారు? మాకు తుఫాన్ ఉంది కదా, ఇప్పుడైతే గాలి మొదలైంది. ఊరికే సరదాగా మీకు ఒకసారి చూపిద్దాం అనేసి ఇలా వచ్చాను పైకి. నిన్న ఒక వీడియో తీసాను, మిస్ అయిపోయింది. అందుకు నిన్నైతే వర్షంలో తీసాను, పెద్ద వీడియో మిస్ అయిపోయింది. చూడండి, అసలు జుట్టు కూడా ఉండడం లేదు అసలు.
ఆంటీ ఒకసారి ఒకసారి
నేను ఎందుకు ఇలా అసలు
పక్షులు భలే ఉన్నాయి.
చూ గెద్దలు, అవి గెద్దలేనా? కాదు కాదు, కొంగలు. చూడండి, అదిగో బీచ్ దగ్గర నుంచి ఇలా వస్తున్నాయి మేఘాలు. ఊరు చూపిస్తాను. ఇగో ఇలాగా ఇగో హరి చేస్తాడు అన్న కదా, హరి చేసేది ఇప్పుడు అక్కడ పెద్ద స్తంభాలు కనిపిస్తున్నాయా? వస్తుందా? అక్కడే హరి చేస్తాడు జాబు. హరి నా ఛానల్లోకి వస్తాడు కదా హరి, అక్కడే చేస్తాడు. చూడండి, ఇదిగో మా Kakinada మొత్తం చూపిస్తున్నా చూడండి ఎలా ఉందో. ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి సిక్స్త్ ఫ్లోర్ ఎక్కాం. అగో అక్కడ కనిపించే దగ్గరే బీచ్ కనిపిస్తుంది చూసారా? నేను పెద్దగా పెట్టాను చూసారా, బీచ్ ఎలా కనిపిస్తుందో మీకు? ఆ వెనకాల బీచ్ కనిపిస్తుంది చూసారా, అదే బీచ్. ఆ చెట్లు, ఆ బిల్డింగ్ వెనకాల గ్రీన్గా కనిపిస్తుంది కదా, అది వాటర్. అదంతా అదంతా వాటర్ అన్నమాట. చూసారా వెనకాల, ఆ వెనకాలంతా వాటర్ అలా కనిపిస్తుంది చూడండి. పెద్దగా పెడితే అదంతా వెనకాల వాటర్ ఉంటుంది. అది లాస్ట్ అనమాట. ఆ బిల్డింగ్స్ అన్ని లాస్ట్, అక్కడ నుంచి ఇంకేముండవు. చూసారా మేమున్న బిల్డింగ్ మీద నుంచి తీస్తే ఇలాగా ఇదిగో కొబ్బరి చెట్లు అన్నీ, చాలా బాగుంటుంది వాతావరణం అయితే. గాలి అయితే ఫుల్గా. నిన్న తీసిన వీడియో మిస్ అయింది, అందుకే ఇప్పుడు మీకు చూపిద్దామని మళ్ళీ నేను వచ్చాను ఇక్కడికి. చూసారా ఫ్రెండ్స్ మా బిల్డింగ్ చూసారా? వెళ్దామా? ఎలా ఉందో చూసారా? మరి జాగ్రత్త, మరి కొసకెళ్ళకు, కొసకెళ్ళొద్దు, పడిపోతావు జారిపోయి. నా కాలు అసలు బాగాలేదు, ఇంత పైకి ఎక్కగలనా నేను? ఏమో సరే ఒకసారి చిన్న వీడియో తీద్దామని వచ్చాను.
ఆంటీ చీర పట్టుకొని రండి
దోపేసుకోనా? ఓకే, ఎలాగోలాగ వస్తాలే, ఎక్కుతాలే. చూడండి మెట్లు ఎలాగున్నాయో చూ ఈ మెట్లు ఎక్కేస్తున్నా. ఇది మా పైన అనమాట. చూసారా? దిగేటప్పుడు పర్లేదు కానీ ఎక్క ఏయ్ ఏయ్ పడిపోతావు, నాటకాలు ఆడకు. ఇక్కడ నుంచి పడిపోయాం అనుకో బాబోయ్, చాలా ఇదిగా ఉంది. చూసారా? బాగా ఇంకా పైకి ఎక్కేసాం. అదిగోండి
ట్యాంక్ చూపించండి.
ట్యాంక్ చూపిస్తే ఇంక మరి ఘోరంగా ఉంటుంది, మాటలు పడతాయి చూసుకో మరి. చూసారా? గాలి విపరీతంగా గాలి వేసేస్తుంది. ఇప్పుడు ఇంకా పెరుగుతూ ఉంది, మెల్లమెల్లగా పెరుగుతుంది. ఇంకా వర్షం అయితే ఇప్పుడే చుక్క చుక్క మొదలైంది. వర్షం అయితే అసలు ఎక్కడ ఆగడం లేదు, నా చుట్టూ వచ్చేస్తుంది. అదిగో సూర్యుడు వచ్చాడు చూడండి. ఆకాశం అంతా ఎలాగుందో చూడండి, చాలా బాగుంది కదా వాతావరణం అయితే. శివుడు కనిపిస్తున్నాడు నాకైతే, శివుడు కనిపిస్తున్నాడు. అదిగో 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 శివయ్య. నాకైతే నిజంగా శివుడు కనిపిస్తున్నాడు. అందులో శివుడు కనిపిస్తున్నాడు. ఇలా చూడు, ఇట్రా ఎలాగుందో చూడు, ఇట్రా ఇక్కడి నుంచి చూడు, నా ఫోన్లో చూడు ఎంత బాగా కనిపిస్తుంది. బాగుంది కదా? ఆ మేఘాల్లో శివుడు ఉంటాడు అన్నమాట. ఆ మేఘాల్లో శివుడు ఉంటాడు. ఇంతవరకు చాలా. Hi friends.